బ్రదర్ వందనాలండి.
వందనాలు. చెప్పండి.
యేసుప్రభు గారిని దేవుని కుమారుడు అని బైబిల్ సంబోధించింది కదా, అది అంటే దాని మీనింగ్ ఏంటి? దేవుని కుమారుడు అంటే ఈ లోకంలో అనుకున్నట్టు దేవుని కుమారుడా, లేదంటే దానికి ఏమన్నా మీనింగ్ ఉందా, లేదంటే యేసుప్రభు గారు ఆయన నిర్వర్తించిన అదొక అంటే ఆయ- ఆయన ప్లే చేసిన ఒక రోలా అది, దాని మీనింగ్ ఏంటో చెప్ప.
చాలామందికి ఉండేటువంటి పెద్ద ప్రశ్న ఏంటంటే, అసలు దేవుడు, దేవుని కుమారుడు, దేవుని కుమారుడు ఎలా ఉంటారు, ఇదంతా అర్థం కాక పరలోకపు తల్లి అని మొదలుపెట్టారు కొంతమంది. కాబట్టి అసలు తల్లి లేకుండా మిగిలిన వాళ్ళు ఎట్లా వచ్చారు, ఇది ఆలోచన చేయట్లేదు క్రైస్తవ సమాజం, అందుకే వీళ్ళకి బైబిల్ అర్థం కాదని పరలోకపు తల్లిని గురించి చెప్తూ ఉన్నారు. వాస్తవంగా దేవుణ్ణి పరలోక విషయాలు, ఆధ్యాత్మిక విషయాలు ఆలోచన చేసేటప్పుడు మనము శరీరదారులుగా ఉండి ఈ శరీరదారులుగా మనం ఏవైతే అర్థం చేసుకుంటున్నామో ఆ విషయాలు వాళ్ళకి అప్లై చేయాలని మనం ప్రయత్నం చేస్తూ ఉంటాం. దేవుని హస్తం కురచకాలేదు అంటే ఎంత బారుందో చెప్పు అన్నాడు ఒకసారి ఒక ఆయన. అంటే మనకులాగా ఇంత బారుందని కాదు, లేకపోతే ఇంత లావు ఉందని కాదు, దేవుడు అంటే ఇంత ఎత్తు ఉందని కాదు, దేవుడు అంటే మహాబలవంతుడు అని అంటాం. మహాబలవంతుడు అంటే ఎంత ఎత్తు ఉంటాడు, ఎంత లావు ఉంటాడు, ఆయన బరువు ఎంత, ఆయన వెయిట్ ఎంత చెప్పంటే అట్లా కాదు. ఎందుకంటే మనం ఒక శరీరధారిగా ఉండి మన ఆలోచన ఎట్లయితే ఉందో అది దేవునికి ఆపాదించాలనుకుని చూస్తూ ఉన్నాం. అది దేవుడు మనకు అర్థం కావటానికి ఏం చేశాడంటే కొన్నింటిని తెలియజేశాడు. ఇప్పుడు మనకు ఒక కుటుంబం ఇచ్చాడు. ఈ కుటుంబ వ్యవస్థ కూడా ఏమిటి అంటే అక్కడ ఉన్నటువంటి దాన్ని మనం అర్థం చేసుకోగలుగుతామని ఈ విధానం. ఉదాహరణకు దేవుని యొక్క హస్తము, లేకపోతే దేవుని గురించి మాట్లాడేటప్పుడు దేవుడు వింటూ ఉన్నాడు, చెవుల గురించో దేవుని యొక్క దృష్టి కళ్ళ గురించో మాట్లాడితే ఇలాంటి భౌతికమైన కళ్ళు ఉన్నాయని, భౌతికమైన చెవులు ఉన్నాయని మనం పోల్చుకుంటే తప్పే. అట్లనే క్రీస్తు కుమారుడు అని అంటే వాళ్ళకి భూమి మీద మనకి ఎలాంటి సంబంధం ఉందో, స్త్రీ పురుషులు కలయిక, అలా పిల్లలు పుట్టటము, జన్మించటం అనుకుంటే అది పూర్తిగా తప్పు అవుతుంది. ఎందుకంటే అసలు పరలోకంలో శరీరం అనేటువంటిది ఉండదు. రక్తమాంసములు దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకున్న నేరవు. కాబట్టి మనం అనుకునేటువంటి ఈ శరీరాలు ఉండవు. రెండవది ముఖ్యమైన విషయం ఏంటంటే పరలోకంలో ఈ ఆడ మగ అనేటువంటి జెండర్లు కలయికలు అస్సలు ఉండవు. ఎందుకంటే కొందరు పరలోకంలోకి వెళ్ళిన తర్వాత కూడా కన్యకలు ఉంటారని అంటారు. కన్యకలు ఉంటారంటే అసలు పరలోకంలో ఆడ మగ అనేటువంటి జెండర్ని ఊహించుకొని ఇంకా శరీరాన్ని ఊహించుకొని వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి బైబిల్ మనకు నేర్పేది ఏంటంటే పరలోకము అనేటువంటిది ఆత్మ ఉండేటువంటి నివాసం. మనం కూడా ఆత్మగా ఉంటేనే అక్కడికి వెళ్తాం. భౌతికమైనటువంటి శరీరానికి అక్కడ చోటు లేదు. కాబట్టి ఇక్కడ భౌతికమైనటువంటి రిలేషన్ తీసుకొని వెళ్ళి అక్కడ దేవుడు తండ్రి అంటే, క్రీస్తు కుమారుడు అంటే అటువంటి రిలేషన్ పెట్టడానికి ఏ విధంగా అవకాశం ఉండదు. మరి ఆయన ఎందుకు తండ్రి అని అన్నారంటే ఇక్కడ మనం గనక గమనించినట్లయితే భూమిలో మనకు ఒక కుటుంబం ఉంటుంది. కుటుంబంలో పెద్ద ఎవరు?
మనం తండ్రి అని అంటాం. మనకు అర్థం కావటం కొరకు దాన్ని పెట్టడం జరిగింది. అలాగనే కుమారుడు అని చెప్పేసి అన్నాము. అంటే ఇప్పుడు తండ్రికి కుమారుడికి ఎలాంటి రిలేషన్ ఉంటుందో, ఆ వారసత్వం ఎలా అయితే ఉంటుందో దాన్ని తెలియజేయటానికి క్రీస్తు ప్రభుని గురించి చెప్పాడనమాట. ఈ తండ్రి కుమారుడు రిలేషన్ తీసుకొని కొంతమంది ఏం చేస్తారంటే మిగిలిన కొన్నిటిని ఓవర్టేక్ చేస్తారు. అది ఎట్లా అంటే దేవుడు అంటేనే పుట్టుక లేనివాడు, ఆది అంతం లేనటువంటి వాడు, దేవుడు అంటేనే సర్వశక్తి కలిగినటువంటి వాడు బైబిల్ మనకి చెప్పేది. కాబట్టి దేవుడు అంటేనే సర్వజ్ఞానం కలిగిన వాడు, దేవుడు అంటేనే స్వయంభవుడు, అంటే ఆయన పుట్టినటువంటి వాడు కాదు, తనంతట తానుగా ఉన్నాడు. ఇప్పుడు తండ్రి దేవుడు అంటే తండ్రి తనంతట తానుగా ఎలాగ ఉన్నాడో కుమారుడు తనంతట తానుగానే ఉన్నాడు. కుమారుణ్ణి తండ్రి పుట్టించలేదు. ఒకవేళ తండ్రి కుమారుణ్ణి కనుక పుట్టిస్తే కుమారుడు దేవుడు అవడు, సృజించబడిన ఏ వ్యక్తి దేవుడు అవడు కదా. కాబట్టి మరి కుమారుడని ఎందుకు పుట్టాడు? ఆయన సుప్రీం పుట్టించాడు కదా అంటే ఇప్పుడు సుప్రీం గాడ్, సబార్డినేట్ గాడ్స్ అనేటువంటిది బైబిల్లో మనకి ఎక్కడ చెప్పలేదు. దేవుడు అంటేనే సర్వశక్తి కలిగినటువంటి వాడు. కాబట్టి మరి ఆ రిలేషన్ ఏమిటి అంటే భూమి మీద మనకు అర్థం కావడానికి చాలా విషయాలు దేవుడు ఏం చేశాడంటే భూ సంబంధమైన విషయాలతో పోల్చి మాట్లాడాడు. అలాగనే దాన్ని కూడా మాట్లాడటం జరిగింది. ఉపమానాల ఉద్దేశం కనుక మీరు చూసినట్లయితే క్రీస్తు ఆధ్యాత్మిక విషయాలన్నింటినీ కూడా భూ సంబంధమైన విషయాలతో పోల్చి చెప్పాడు, మనకు అర్థం కావటం కొరకు.